పులి కూసుందిరా సూడిగా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా పులి కూసుందిరా సూడిగా.
పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ గారు కూడా ఆ విషయాన్ని తెలియజేయడం ముదావహం.
వ్యవసాయ శాఖ, పట్టు పరిశ్రమ శాఖ, పశు సంవర్ధక శాఖ,
మత్స్య శాఖ వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ని సందర్శించి ఉద్యానవన శాఖ వారు ఏర్పాటు చేసిన స్టాల్ని సందర్శిస్తున్నారు. ఉద్యానవన శాఖ అనంతరం మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టులో భాగంగా ఏపీ ఎంఐపి వారు ఏర్పాటు చేసిన స్టాల్ని సందర్శించబోతున్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా నిర్మించిన పన్నెండు వేల ఐదు వందల గోకులాలను గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawan kalyan గారు కుమారపురం గ్రామంలో ప్రారంభించి సమావేశ వేదిక వద్దకు చేరుకుని స్టాల్స్ని సందర్శిస్తున్నారు.
త్రిమూర్తుల సారథ్యం, స్వర్ణాంధ్ర అభివృద్ధి పథం, స్వర్ణాంధ్ర అభివృద్ధికి నూతన సంవిధానం నిర్దేశిస్తూ ప్రజల సంక్షేమానికి మరింత భరోసా ఇస్తూ భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి ఆంధ్ర చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్.
నాన్న కింద కూర్చోవాలి, ఆ చైర్లో కూర్చోవాలి.
Thank you. మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ స్టాల్ సందర్శించి చేనేత మరియు జౌళి శాఖ వద్దకు ఆ స్టాల్కు చేరుకుంటున్నారు. అన్ని స్టాల్స్ సందర్శించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ గోకులాల ప్రారంభ శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తారు. అనంతరం వేదిక మీదకు చేరుకుంటారు ముఖ్య అతిథి వారు. ఈ కార్యక్రమంలో భాగంగా పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలు కార్యక్రమంలో సత్సాంప్రదాయాలతో కూడిన రంగవల్లులతో కూడిన ఒక హట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాకినాడ జిల్లా యంత్రాంగం. ఆ హట్ పరిసర ప్రాంతాలలో సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి పండుగ నిర్వహణలో భాగంగా హరిదాస్ మరియు ఇతర సాంప్రదాయాలను గౌరవించే కళలు కూడా కళాకారుల చేత ఏర్పాటు చేయడం ముదావహం. సంక్రాంతి ఈరోజు పరమ విశిష్టమైన రోజు, వైకుంఠ ఏకాదశి. ఇటువంటి మహత్తరమైనటువంటి రోజున పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలులో భాగంగా గౌరవప్రదంగా మనం పూజించే గోవు, గోకులం పశుపోషణకు వరం అన్న చందాన భోగి పండుగకు ఇంకా రెండు రోజుల వ్యవధి ఉన్నప్పటికీ కూడా ఈరోజే భోగి పండుగ అన్నట్లుగా కాకినాడ జిల్లా యంత్రాంగం ఈ వేదిక యొక్క మైదానాన్ని తీర్చిదిద్దడం ఆహ్లాదకరం, ఆనందకరం. మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ స్టాల్ అనంతరం చేనేత మరియు జౌళి శాఖ, చివరిగా ఉమ్మడి తూర్పుగోదావరి గ్రంథాలయ సంస్థ తరపున district libraries common East Godavari ఆ స్టాల్ను తిలకిస్తారు. అందరూ పుస్తకాల